నమస్కారం, నా పేరు గోపాలకృష్ణ నాయుడు. మనం హిట్ టీవీ వీక్షకుల కొరకు సాముద్రిక శాస్త్రంలో రేఖలు, బీజాలు, ఈ రేఖల్లో ఉండేటువంటి ప్రధాన రేఖల్లో స్పష్టత, అవాంతరము, వీటి గురించి మాట్లాడుకుంటూ జీవిత రేఖలో ఈ రేఖ యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి తెలుసుకునే కొన్ని విషయాలు తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ జీవిత రేఖ మీద అవాంతరాలు ఏర్పడితే ఎలాగ ఉంటుంది అంటే, జీవిత రేఖ స్పష్టంగానే ఉంది అనుకుందాం. కొన్ని సందర్భాల్లో దీని నుంచి ఊర్ధ్వరేఖలు అంటే పైకి వెళ్ళేటువంటి రేఖలు, ఊర్ధ్వరేఖలు ఇలాగ ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని అధోరేఖలు కిందకి, అంటే రేఖ నుంచి ఇలా కిందకి ఇలా ఏర్పడవచ్చు, లేకపోతే ఇటు పక్కన కూడా కిందకి ఏర్పడవచ్చు. ఊర్ధ్వరేఖలు అంటే ఇది అరచేయి దిగువ భాగము నుంచి వేళ్ల వైపు పైకి వెళ్తున్నటువంటి వాటిని ఊర్ధ్వరేఖలు అంటాం. ఊర్ధ్వరేఖలు ఔన్నత్యానికి, ఉన్నతికి, అభివృద్ధికి సూచకాలు. అవి ఏ రేఖ మీద ఉన్నా, ప్రధానంగా జీవిత రేఖ మీద. జీవిత రేఖ స్పష్టంగా ఉంది, కాంతివంతంగా ఉంది, దృఢంగా ఉంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ చివరి వరకు 100 సంవత్సరాల వరకు విస్తరించి ఉంది, పూర్ణాయుష్కులై ఉంటారు, 100 సంవత్సరాలు జీవిస్తారు. నేను గత ఎపిసోడ్లో కూడా చెప్పాను, నా కుటుంబంలోనే ఈ పూర్తిగా ఇక్కడ వరకు స్పష్టంగా ఉండి ఇప్పుడు 96 సంవత్సరాలతో జీవిస్తున్నటువంటి మా తల్లిదండ్రులు ఉన్నారు. రేఖ స్పష్టంగా ఉంది. మధ్యలో ఈ ఉన్నతి పైకి అంటే ఆరోగ్యం రీత్యా, అభివృద్ధి రీత్యా, అభివృద్ధి అంటే సంపద, కుటుంబ గౌరవము, చేసేటువంటి పనుల్లో ఉన్నతమైనటువంటి ఆలోచనలు, వాటిని ఆచరించడం, దాని ద్వారా సత్ఫలితాలను పొందటం, కొంతమందిని కలిసి ఉన్నతమైనటువంటి స్థితికి చేర్చేటువంటి అవకాశాలని మెరుగుపరుచుకోవటం, వివిధ సంస్థల్ని, వ్యాపారాల్ని, వ్యాసంగాల్ని వాటిని కొనసాగిస్తూ అభివృద్ధిలోకి రావడానికి ఈ ఊర్ధ్వముఖంగా ఉన్నటువంటి రేఖల్ని మనం అది ఏ వయసులో, అవి ఏ వయసులో ఊర్ధ్వముఖంగా వస్తున్నాయి, ఆ సమయంలో ఇక్కడ బాల్యావస్థలో అయితే చదువుకునేటువంటి విద్య, వృత్తి, వ్యాసంగాల్లో అభివృద్ధిని, మధ్య వయస్కులో అయితే చేసేటువంటి పనుల్లో తాను తీసుకున్న నిర్ణయాల వలన శారీరక మానసిక దృఢత్వం వలన ఉన్నత శిఖరాలకి అధిరోహించేటువంటి విధంగా ఇవి ఊర్ధ్వరేఖలు చెబుతాయి. అయితే అధోరేఖలు అంటే కిందకు వచ్చేటువంటివి. ఇవి అంటే మనం ముందుకు పరిగెడుతున్నాం అనుకోండి, ఎవరైనా వెనకాల పట్టుకుని షర్ట్ పట్టుకుని తాడు పట్టుకుని వెనక లాగుతున్నారు అనుకోండి, మన ప్రయాణం ఎలాగైతే ఆటంకం ఏర్పడుతుందో అదేవిధంగా ఈ జీవిత రేఖ మీద కిందకు అధోరేఖ వచ్చినప్పుడు అది ఆరోగ్య పరిస్థితిలో కానీ, ఇక్కడ ఇది శుక్రస్థానము, ఇది కుజస్థానము, రెండవ కుజస్థానము, ఈ మధ్యస్థానాన్ని బంధుస్థానం అంటాము. అంటే సాధారణంగా జీవితము దాంపత్యంతో, ఈ జన్మతోటి, బంధుత్వంతోటి ముడిపడి ఉంటుంది. అందువలన ఈ మధ్య నుంచి ఈ మధ్య ప్లేస్లో దానికి సమీపంలో ఇలా వచ్చినప్పుడు కుటుంబ పరిస్థితుల వలన ఇక్కడ ఏదో రకమైన ఆటంకాలు. ఈ బయటికి అంటే ఇక్కడ దాటిన తర్వాత 60, 70 ఈ ప్రాంతంలో ఈ బయటికి దిగువ రేఖలు వస్తే ఇది ఆరోగ్య పరిస్థితుల్లో మార్పులు, అనారోగ్య చిహ్నంగా మనం వాటిని గుర్తించి ఆ వయసులో మనం తగు సూచనలు, జాగ్రత్తలు తీసుకుని దీని పరిస్థితిని కొంతవరకు చక్కదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఊర్ధ్వరేఖలు, అధోరేఖలు. కొన్ని సందర్భాల్లో ఈ క్రాస్ లైన్స్, అడ్డురేఖలు వస్తూ ఉంటాయి. క్రాస్ లైన్స్ ఆటంకాలు ఇవి. ఇంటూ ఇవి ఆటంకమే. కొన్ని చోట్ల మచ్చలు రేఖల మీద ఉంటే, రేఖల మీద మచ్చలు, ఇవి అనారోగ్య సూచనలు, ఆటంకాలుగా మనం పేర్కొనవచ్చు. ఈ జీవితంలో ప్రధానంగా ఈ 100 సంవత్సరాల జీవితాన్ని మనం గమనించినప్పుడు వీటి యొక్క ప్రభావము, తీవ్రత ఈ మధ్యలో అంటే యవ్వన కాలంలో 25 నుంచి 50 మధ్యలో ఉన్నప్పుడు మాత్రము దాని యొక్క తీవ్రత హెచ్చుగా ఉంటుంది. ఈ బాల్యంలో ఉన్నప్పుడు దాన్ని మనం సరి చేసుకునటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ వృద్ధాప్యంలో దాన్ని అనుసరించవలసినటువంటి పరిస్థితులే ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ మధ్యలో ఉన్నప్పుడు దాన్ని ఆటంకాలను అధిగమించి మళ్ళీ ఉత్తేజితులయ్యి మళ్ళీ జీవితాన్ని పునర్నిర్మించుకోవటానికి అవకాశం ఉంటుంది ఇక్కడ. అంచేత ఈ విషయాల్ని మనం తెలుసుకుని జీవిత రేఖ మీద ఈ అవాంతరాలు ఎలా వచ్చినాయి, ఆ పరిస్థితుల్ని మనం ఆకలింపు చేసుకుంటే మన జీవితాన్ని సక్రమంగా కొనసాగించవచ్చు. దీనికోసం ప్రతి వ్యక్తి కూడా తన అరచేతిని తాను పరిశీలించుకుని స్వీయ పరిశీలన ద్వారా తన యొక్క ఆయుర్దాయము, ఆరోగ్యాన్ని గురించి కొంతవరకు అవగాహన ఏర్పరచుకుంటే మన జీవితాల్ని మనం సరిచేసుకోవచ్చు. నమస్కారం.